ఇది JANAM NEWS, Ongole ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం మీ ముందుకు.
తుఫాను నేపథ్యంలో ఎటువంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా అధికారులు, నాయకుల సమన్వయంతో చేసిన కృషి ఎనలేనిదని సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ కొనియాడారు. మద్దిపాడు మండల ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మంథా తుఫానులో ఉత్తమ సేవలందించిన మండల అధికారులకు, గ్రామ వార్డ్ సచివాలయ సిబ్బందిని సన్మానించి సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ జ్యోతి, రాష్ట్ర పొగాకు సమైక్య చైర్మన్ మండప జయంత్ బాబు, మండల పార్టీ అధ్యక్షులు ఉప్పుగుండూరి నాగేశ్వరరావు, మండల తెలుగు యువత మాజీ అధ్యక్షులు పోతినేని శ్రీనివాసరావు, పిఎస్ఆర్, మండల పార్టీ సెక్రటరీ మందపల్లి శ్రీనివాసరావు, మార్నేని రాఘవ, దేవబత్తిన ప్రసాద్, నవ్వులూరి శివకృష్ణ, బీజేపీ అధ్యక్షులు రమణ, గట్టినేని అయ్యన్న, వద్దెంపూడి శ్రీనివాసరావు, రాయపాటి శ్రీనివాసరావు, దుగ్గినేని నరసింహారావు, గోరంట్ల చిరంజీవి, గడ్డం రవి, దాసరి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
Special Officer, AD Agricultural Marketing, S. Varalakshmi ma'am, please welcome.
అన్నా, అన్నా, ఇటు చూడన్నా.
Next, Vellampalli సచివాలయం staff, please be ready.
అలాగే మన మండల పరిషత్ అభివృద్ధి అధికారి వారికి sir.
For that, next, G. Nimisha, Village Surveyor, Edugulapadu. N. Srikanth, Nandipadu. Sushil Rao, Village Surveyor, Sitarampuram. Claps కొట్టండి, Vellampalli. K. Nagalakshmi, Field Assistant, Vellampalli. P. Manoj Kumar Reddy, Engineering Assistant, Velpur. CH Venkateswarlu. Police మీరు కూడా రండి, మీ స్టాఫ్ తరఫున కూడా ఉండండి, మీ staff. Inter second year student, Harshini Degree College. So
okay అమ్మా.
నెక్స్ట్ మేల్కూరు సచివాలయం.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈసారి ఈ మంథా సైక్లోన్ మీ అందరికీ తెలుసు, అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ వర్షాలు పడినాయి. అనుకున్న దానికన్నా ఎక్కువ బీభత్సం యాక్చువల్గా జరగాల్సింది. కానీ ఎంప్లాయీస్, పబ్లిక్ అందరం కొద్దిగా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకొని ఎక్కడ హ్యూమన్ లాస్ లేకుండా, యానిమల్ లాస్ లేకుండా, జనాలు మినిమం ఇబ్బందితో ఈ సైక్లోన్ ఎఫెక్ట్ని మనం అందరం తప్పించుకున్నాం. చూస్తా ఉంటే అడ్మినిస్ట్రేషన్ అంటే మామూలుగా అయితే సైక్లోన్ లాంటి సమయంలో ఎక్కువ ఆఫీసర్స్ వచ్చినా ఇబ్బంది, తక్కువ ఆఫీసర్స్ వచ్చినా ఇబ్బంది. ఎందుకంటే ఎక్కువ ఆఫీసర్స్ వస్తే ప్రోటోకాల్ డ్యూటీస్ ఎక్కువ, అసలు విషయాలు తక్కువ అవుతాయి. చాలా బాగా పనిచేసి, కోఆర్డినేట్ చేసి, ఒక కోఆర్డినేషన్తో చేసి ఈరోజు ఒక మంచి పేరు మన మండలానికి, మన కాన్స్టిట్యున్సీకి, మన జిల్లాకు తెచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేక అభినందనలు. నాకు కూడా ఇవన్నీ గమనించి మీ అందరూ చేస్తుంటారు. నాకు కూడా సీఎం గారు అవార్డు ఇచ్చారు. ఎందుకంటే మెంబర్ చేసి ఆయన నాకు ఇచ్చారు. మనం వాటర్ ఫ్లోని మేనేజ్మెంట్ చేయగలిగాము. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అవసరం ఉన్నప్పుడు 30 క్యూసెక్లు, 30,000 క్యూసెక్లు ఇచ్చారు. అవసరం ఉన్నప్పుడు 1,50,000 ఇచ్చారు. దాని తర్వాత లక్ష ఇచ్చారు, depending on the situation. So దీన్ని బట్టి ఏంటిదంటే మనం వాటర్